జై శ్రీమన్నారాయణ. చూడండి, కృష్ణాష్టమి రోజున మీరు పెట్టవలసిన వస్తువులు ఏంటి, మన ఇంట్లో ఉండవలసిన వస్తువులు ఖచ్చితంగా ఏమేమి ఉండాలో నేను చూపిస్తాను ఇక్కడ. అయితే మీరు ఖచ్చితంగా మీకు ఏదైనా మనసులో సందేహం కానీ, అలజడిగా కానీ, లేదంటే ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది మనకు తెలియదు. కానీ పెద్దవాళ్ళు కూడా దగ్గరుండరు. ఎప్పుడైనా మన సమస్యని ఎవరికి చెప్పుకోలేకపోతాం. ఇంట్లో భార్యకు కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. అదే భర్త, భార్య అయితే భర్తకు చెప్పుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. అలాంటప్పుడు మనకు చిన్న ఉపాయం అన్నమాట. అయితే భగవద్గీత పుస్తకాన్ని తీసి మనం కళ్ళు మూసుకొని ఆ పేజీని తెరవాలి. ఆ తెరవి తెరిచిన తర్వాత అటు ఇటు మీకు శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలు చదివి ఆ కింద అర్థం అనేది ఉంటుంది. ఆ అర్థాన్ని మీరు చదువుకుంటే మీ సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. మీరు చేశారో లేదో ఇదివరకు, ఇప్పుడైతే చూడండి. అలాగా మీ సమస్యని ఎవరికి చెప్పుకోనవసరం లేదు, మీకు దేవుడే దానికి సమాధానం ఇస్తాడనమాట. అయితే ఇంకొకటి, మనకి ఈ పుస్తకం అయితే ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. మీకు లేకపోతే భగవద్గీత పుస్తకాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. సమస్యలు కూడా ఎక్కువ మన ఇంటి దరిదాపులకు కూడా రాకుండా ఉంటుంది. అదేవిధంగా నెమలి పింఛం, నెమలి పింఛం కూడా ఆయన ఎప్పుడూ తల్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు కృష్ణయ్య తండ్రి. నెమలి పింఛానికి చాలా శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే పూజలో పెట్టండి. కృష్ణాష్టమి రోజున పూజ అనేది చెయ్యండి. భగవద్గీత ఈ నెమలి పింఛాన్ని కూడా పూజలో పెట్టండి. అదేవిధంగా తులసి మాల, తులసి మాల కూడా చాలా పవిత్రమైనది. తులసి దళంతో ఆమె లక్ష్మీదేవి కృష్ణయ్యని గెలుచుకుంది కాబట్టి ఆ తులసి మాల అనేది మన ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. ఈ మూడు వస్తువులు మనకింట్లో ఉండాలి. పూజలో పెట్టి కృష్ణాష్టమి రోజున మీరు తులసి మాల, నెమలి పింఛాన్ని తీసి మీరు బీరువాలో దాచుకోండి. పుస్తకం పడితే పెట్టుకోండి. పట్టదు మాకు సా అక్కడ ఇరుగ్గా ఉంటుంది అనుకుంటే ఇంట్లో ఉన్నా చాలండి. భగవద్గీత పుస్తకం ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మీకు సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే దొరుకుతుంది. అక్కడ అర్థమైతే దొరికిపోతుంది మీకు. పిల్లల చదువుల గురించైనా, మీకు ఇంట్లో ఉన్న సమస్యలైనా, ధనమైనా, ఎవరిస్తారు, ఎవరిని అడగాలని ఏ పెద్ద ఎంత పెద్ద సమస్యకైనా పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. అక్కడ తాత్పర్యం తెలుగులో ఉంటుంది, అర్థమయ్యేటట్టుగానే ఉంటుంది. భావం అన్నీ కూడా మీరు చదువుకుంటే మీ సమస్యకు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది అన్నమాట. ఇలా చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.